ఇండియాస్ నంబర్ వన్ వెరికోస్ వైన్స్ హాస్పిటల్స్ అవిసిను సంప్రదించండి మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభ శ్రీమాత్రే నమః శ్రీ గురుభ్యో నమః సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ ఏడు నుంచి పక్షము లేదా ఇరవై ఒక్క రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ చంద్రగ్రహణం కూడా ఒక భాగం అయిపోయింది ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి ఎలాంటి మంత్రం చదవాలి ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అది కూడా గ్రహణ కాల సమయం నందు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎలాంటి ఆ డిసిషన్స్ తీసుకుంటారు వారు ఎలాంటి జపం చేసుకోవాలి ఎలాంటి మంత్రం చేయాలి ఎలాంటి జపదానాలు చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కర్కాటక రాశి తర్వాత వచ్చేటువంటి రాశి సింహరాశి సింహరాశి వారి యొక్క రాష్ట్రాధిపతి సూర్యుడు ఈ సూర్యుడు స్వక్షేత్రంలో సంచరించడం అది కూడా బుధాదిత్య యోగం ఆ ప్రదేశంలో జరగడం అది కూడా కేతుగ్రహతో కలిసి ఉండే ఇవన్నీ కూడా మంచి మంచి పొజిషన్ లో ఉండడం వలన తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా కరెక్ట్ గా తీసుకుంటారు అలాగే వీరికి మంచి గుర్తింపు లభిస్తుంది సొసైటీలో కూడా మంచి గుర్తింపు మంచి పేరు మంచి ప్రతిష్ట అంటే ఇవి ఇవేవి కూడా మీకు ధనాన్ని తెచ్చిపెట్టేవి కాకపోయినా వీటి వల్ల నేను ఏదో ఒకటి అక్యూర్ చేయగలను ఫ్యూచర్లో అనేటువంటి మంచి భావంతో ఉంటారు ద్వితీయ స్థానం నందు కుజగ్రహ సంచారం చేయడం వలన మీకు ఏవైనా సరే సంపద ఆస్తులు ఏవైనా సరే మీకు పంపకాలు జరిగి లేదా ఫినాన్షియల్ స్టేటస్ వీటికి సంబంధించి మీరు ఎక్స్పెక్ట్ చేసిన సమయం ఇది కాదు ఇంకా కొంచెం టైం పడుతుందని పెండింగ్ లో పడతాయి అవన్నీ కూడా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత మంచి వస్తువులు కొనడం కానీ కార్లు కొనడం కానీ ఇలాంటివి ఈ సమయంలో జరగవు పైగా ఆరోగ్య సమస్యలు కొన్ని చిన్న చిన్నవి రావచ్చు జాగ్రత్తగా ఉండాలి పన్నెండవ స్థానం నందు ఈ యొక్క శుక్రగ్రహ సంచారం చేయడం వలన శుక్రుడు కొంత మేరకు పన్నెండవ స్థానంలో మేలు చేస్తాడు అది చాలా వరకు మాత్రం నష్టం చేసే అవకాశం ఉంది మీ యొక్క భార్య మీ యొక్క బెటర్ హాఫ్ అంటే భర్త వల్ల భార్య భార్య వల్ల భర్త వారి ఖర్చు వల్ల ఏమైనా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది అలాగే ఏకాదశ స్థానము నందు గురుగ్రహ సంచారము అలాగే ఈ యొక్క ఏకాదశ స్థానం నందు గురుగ్రహ సంచారం ఎలా ఉంటుందని అంటే లాభదాయకమైనటువంటి స్థానంలో గురువు ఎలా ఉంటాడు మంచి లాభం చేస్తాడు మంచి ఎడ్యుకేట్ చేస్తాడు మీకు మంచి ఎక్స్పీరియన్స్ అన్ని కూడా ఇస్తూ ఉంటాడు అలాగే మీకు అష్టమంలో శని ఎప్పుడు కూడా అంత మంచిది కాదు కానీ అష్టమంలో శని మంచిది కాకపోయినా ఇప్పుడున్నటువంటి కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే మీరు మార్పు చెందడము కంప్లీట్గా అసలు కొన్ని విషయాల గురించి మీరు స్పృశించకపోవడము అనవసరమైనటువంటి అలవాట్లు త్యజించడము కొంతమంది కొన్ని అలవాట్లు ఉంటే ఈ కాలం నాది ఇలా ఉంటే అలవాట్లు మానేస్తారు ఈ పరంగా మీరు లాభంలో ఉంటారని చెప్పచ్చు అలాగే సప్తమంలో రాహువు చంద్రుడు ఇక్కడే మీకు గ్రహణం అనేటువంటిది కూడా ఏర్పడిన కారణం చేత మీరు ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క పిల్లలకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ లేదా మీ భార్యకు కానీ మీ భర్తకు కానీ ప్రాబ్లం ఒకటైతే మీరు ఇంకోటి అర్థం చేసుకుంటూ ఉంటారు సరైన మీరు అవగాహన అనేది ఉండదు వారి తరపున ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ ఇవన్నీ కూడా ఉంటే డీటెయిల్డ్గా గా జాతకం దాకా అందించడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉన్నటువంటి కాలము ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారంగా చెబుతున్నాం పూర్తి జాతకం మీ మీ స్పెషల్ గా మీ జాతక రీత్యా మీ లగ్నం ఎక్కడ ప్రారంభమైంది మీ దశ అంతర్దశ విదశ సూక్ష్మ దశ వీటన్నిటికీ సంబంధించి ఉంటుంది అలాగే ఈ జాతకం మీ దాకా కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా జాతకం విశ్లేషణగా మీకు అందించడం జరుగుతుంది మీతో మాట్లాడడం జరుగుతుంది కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో కరుంగలి వారికి ఈ యొక్క జాతకంతో పాటు ఇవ్వడం జరుగుతుంది అలాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ గ్రహణ కాల సమయం నందు ఏ మంత్రం చదవాలి అని అంటే సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంతయే ఈ మంత్రం కింద డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ యొక్క రాశి వాళ్ళు ఖచ్చితంగా చేయవలసిన దానం ఏంటంటే గోధుమలు లేదా గోధుమ పిండి కిలోంబావ్ బియ్యము మినపగుండ్లు కిలోంబావు మీరు దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న బ్రాహ్మణోత్తములకు గ్రహణ తరవాతి కాలమునందు దానం చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు ఇక అందరూ కూడా చదివేటువంటి జప జపం చేసేటువంటి మంత్రం ద్వారా మీరు ఆ యొక్క జపతీర్థం ఎలా మీరే చేసుకొని ఈ గ్రహణ కాలంలో గ్రహణం సంభవించినప్పుడున్న దోషాలు ఎలా పోగొట్టుకోవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణం గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి అది ప్రారంభమయ్యేది ఎనిమిది గంటల యాభై నిమిషంలో కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాదులు చేసేయండి దర్భ ఉంటుంది కదా దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి డ్రింకింగ్ వాటర్లో కానీ ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ మీ పచారి సామాన్లలో కానీ ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్ పైన వేసేయండి డాబా పైన వేసుకోండి మీరు నిద్రించేప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి ఒకటి రెండవది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది వేస్తుంది దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు ఫ్లాస్క్ లోటీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి బిస్కెట్స్ పెట్టుకోండి అన్నింటిలో దర్బ వేసుకోండి ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మ మీరు కంఫర్ట్ గా పడుకోండి అలాగే చాలా మంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్ట్రీల్ ఇలాంటి కూడా చెప్తున్నారు అలాంటివి ఏమి లేదు ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు వాష్రూమ్ కూడా పోవద్దు ఇలాంటివి ఏవీ లేవు వాష్రూమ్కి వస్తే వెళ్ళండి రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి ఫోన్ చూడడం మానేయండి ఫోన్ కంప్లీట్ గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి వీలైతే ఏరోప్లేన్ మోడ్ లో పెట్టి పక్కకు పెట్టండి ఓకే ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్ లో పెట్టండి వీలైనంత వరకు మీ రూమ్ లో ఒక కార్నర్ కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి ఆ దీపం కాకుండా ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి ఏ గ్రహానికి ఆగ్రహ మంత్రం ఉంటుంది ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆగ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి రాహుకేతులకు సంబంధించి రెండు జపమాలలు చేయండి ఇప్పుడు జపమాల ఉంది కదా ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహు సంప్రాప్తే రాహు పూజాంచకార ఏ రాహు ధ్యానం ప్రవక్షామే చక్షు ఏ ఒక మాల ఒక పూస తిప్పండి ఇలా రెండు మాలలు చేయండి మీరు ఒక్కసారి చేస్తే పదివేల సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే అది కూడా ఎలా చేయాలో తెలుసా ఒక చాప ఆ చాప మీద దర్భ కింద చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి వీలైతే తడి బట్టలతో కూర్చోండి ఏం పర్లేదు చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి తడి బట్టలు తడి తడిగా ఉండాలి అలాగే జపం చేసేటప్పుడు పాత్ర ఒక గ్లాసు గ్లాస్లో స్పూను ఒక దర్భ వేసుకోండి ఒక ప్లేట్ ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి గ్లాస్లో నీళ్ళు ఉంచండి ఈ మంత్రం అయిపోయింది ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి మా ఈ మాల మొత్తం పూర్తయింది ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి ఆ తీర్థమే జపతీర్థం ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేదు మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తిద్దంతా ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తమం చేయమంటే చేరు ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి అందుకని ఒక గ్రహం కాదు నవగ్రహాలు చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద ఆ జపం కూడా ఆ మంత్రం కూడా జపం చేయండి ఏం లేదు ఎక్కడ లేదు వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి క్లియర్గా ఉంటాయి మీరు ఇలా చేయండి ఏది మధ్యలో ఎవరైనా ఆపినా ఈ జపం చేస్తుంటే నాలుగు చేసా మధ్యలో ఎవరు ఆపారు అనుకోండి మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణ వస్తు అని పక్కన ఉన్న గ్లాసులో ప్లేట్లో నీళ్ళు పోయండి ఆ జపతీర్థం మీరే కాదు మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం మీ ఇంటి పేరు మీ ఇంట్లో వాళ్ళందరి పేరు చదవండి వాళ్ళు ఎవరు చేయలేరు వాళ్ళ బదులు మీరు చేయండి రెండు రెండు మాలలు చేయండి అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతక రీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి ఇది క్లియర్గా చెప్తున్నాను ఈ గ్రహణం పట్టేటువంటి కాలము ఎనిమిది యాభై ప్రారంభం అవుతుంది అని అంటే గంటన్నర ముందు ఏడున్నర కల్లా మీరు ప్రారంభించేసుకోండి భోజనాధనీ కూడా పూర్తి చేసుకోండి ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా ఇస్తాం ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి షేర్ చేసి వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి ఉంటే వారికి కరుంగలి మాల కూడా ఇస్తా సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలి మాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్ కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి వీలైనంత మందికి చెప్పండి వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా అలా చదవండి ఉదాహరణకు కింద మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ వయ ప్లా వయ యజమాన్యామృత్యుర్ నశ ఆయుర్ వర్ధతాం నమోన్నమ అన్నటువంటి మంత్రం ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి ఈ యొక్క గ్రహణ కాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణ కాల సమయంలో జాగ్రత్తగా ఉండని గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకుండా దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను అవి దానంగా చేయండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి